నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఎడతెరిపి లేకుండా రాబడి అవుతున్న వేరుశనగ, దేశంలో గణనీయంగా పెరిగిన వేరుశనగ ఉత్పత్తి, కనుమరుగైన స్టాకిస్టులు, పోటెత్తుతున్న సరఫరా మరియు పరిమితంగా కొనుగోలు చేస్తున్న వ్యాపారులకు ప్రయోజనం చేకూరుతున్నందున ధరలు ఒడిదుడుకులకు గురికావడం లేదు. గుజరాత్, మధ్యప్రదేశ్లో ప్రతిరోజు 40 నుండి 50 వేల బస్తాల చొప్పున, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో కలిసి 50 నుండి 55 వేల బస్తాలు, తెలంగాణలో వారంలో 1,50,000 బస్తాలు, ఆంధ్రప్రదేశ్లో 75,000 బస్తాలు, కర్ణాటకలో వారంలో 20 నుండి 25 వేల బస్తాల వేరుశనగ రాబడి అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని ఆదోనిలో గత వారం 25,000 బస్తాలు, ఎమ్మిగనూరులో 20,000 బస్తాలు, కర్నూలులో 15,000 బస్తాలు, అనంతపురంలో 12,000 బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై 4,500 నుండి 6,580, కదిరి లేపాక్షి 4,000 నుండి 1,500, K6 peanut mix సరుకు 5,000 నుండి 6,800, మిల్లులలో హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ స్థానికంగా 8,500 నుండి 8,600, చెన్నై డెలివరీ 8,800 నుండి 8,900, 70 నుండి 80 కౌంట్ హైదరాబాద్ కోసం 9,700 నుండి 9,800, 60 నుండి 70 కౌంట్ మహారాష్ట్ర, చెన్నై డెలివరీ 10,500 నుండి 10,800, 90 నుండి 100 కౌంట్ 8,500 నుండి 8,600 ధరతో వ్యాపారమై తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. తెలంగాణలోని వనపర్తిలో 20 నుండి 25 వేల బస్తాలు, కేసముద్రం, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల, అచ్చంపేట, నాగర్ కర్నూలు, తాండూరు, మెదక్ ప్రాంతాలలో కలిసి 70 నుండి 80 వేల బస్తాల రాకపై 4,000 నుండి 7,320. వనపర్తిలో హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ 8,500, చెన్నై డెలివరీ 8,600, 70 నుండి 80 కౌంట్ 9,100 నుండి 9,200, 60 నుండి 70 కౌంట్ 9,900 నుండి 10,000, 60 నుండి 65 కౌంట్ 10,300, 90 నుండి 100 కౌంట్ 8,200 నుండి 8,300, కళ్యాణి 6,750 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై హైదరాబాద్, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో రైతుల సరుకు 4,000 నుండి 4,300, సాధారణ రకం 3,600 నుండి 3,900, హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ 6,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు కోసం రవాణా అవుతున్నది.
గుజరాత్లోని గోండల్, రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో 4,500 నుండి 6,500, రాజ్కోట్లో 20 నంబర్ సూపర్ రకం ఎండు సరుకు 5,575 నుండి 5,675, మీడియం 5,450 నుండి 5,550, సాధారణ రకం 5,300 నుండి 5,450. హెచ్పిఎస్ కొత్త సరుకు ముంద్రా ఓడరేవు డెలివరీ 50 నుండి 60 కౌంట్ 7,550, 40 నుండి 50 కౌంట్ 7,850, 38 నుండి 42 కౌంట్ 8,100, 39 రకం 40 నుండి 50 కౌంట్ 7,850. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల కొత్త సరుకు టిజే స్థానికంగా 80 నుండి 90 కౌంట్ 6,950 నుండి 7,000, 50 నుండి 60 కౌంట్ 7,450, 140 నుండి 160 కౌంట్ 6,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ధామనోద్, నీమచ్, మందసోర్, రత్లాం ప్రాంతాలలో 4,500 నుండి 4,600, మీడియం 4,200 నుండి 4,300, సాధారణ రకం 3,800 నుండి 4,150 మరియు కర్ణాటకలోని బళ్ళారి, చెల్లకేరి, దావణగిరి, శ్రీరా, చిత్రదుర్గ్, బళ్ళారి మరియు పరిసర ప్రాంతాలలో కదిరి లేపాక్షి 4,500 నుండి 5,000, K6 6,900 నుండి 7,000. చెల్లకేరిలో హెచ్పిఎస్ కొత్త సరుకు 80 నుండి 90 కౌంట్ 8,650 నుండి 8,700, 90 నుండి 95 కౌంట్ 8,550, కళ్యాణి 6,800 నుండి 6,900, K6 mix సరుకు 8,400 నుండి 8,550, 90 నుండి 100 కౌంట్ 8,150 నుండి 8,250 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.